News నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలం సెట్టిగుంట గ్రామంలో రాజంపేటను జిల్లా కేంద్రంగా ప్రకటించాలని ప్రజలు ఉద్యమాన్ని ప్రారంభించారు. గ్రామాల్లో మొదలైన ఈ ఉద్యమం అదే స్ఫూర్తితో కొనసాగితే రాష్ట్ర ప్రభుత్వం స్పందించి న్యాయబద్ధమైన డిమాండ్ పరిష్కరిస్తుందనే నమ్మకం వ్యక్తం చేశారు. అందరికీ అందుబాటులో ఉన్న రాజంపేటనే జిల్లా కేంద్రంగా ప్రకటించాల్సిందేనని, తమ పోరాటం తీవ్రతరమవుతుందని హెచ్చరించారు. మాకు రాయచోటి జిల్లా వద్దు, రాజంపేట జిల్లా ముద్దు, లేదంటే తిరుపతి జిల్లాలో కలపండి అని సెట్టిగుంట ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
గెలిచినావు నువ్వు,
రైట్.
ఇన్ని ఓట్లతో నువ్వు గెలిచిన మహా ఓట్లతో ఈ రోజు నువ్వు ఆ మాట ఎందుకు తప్పుతున్నావు నువ్వు?
ఇదే
పవన్ కళ్యాణ్ కూడా చెప్పినాడు, వస్తే వెంటనే రాజంపేట జిల్లా మనకు అని. లేదా చేస్తారా లేదంటే మనకు బాలాజీ జిల్లా చేసేయండి.
ఇది మీ డిమాండ్, మీ అందరి డిమాండ్.
ఇది మా డిమాండు. ఇది చేసిందాక అంతా రాస్తారు. ఓకే,
శెట్టిగుంట నుండి అల్టిమేటం ఏంటంటే, ఒకవేళ మీరు రాయచోటి కనుక మళ్ళీ కంటిన్యూ చేస్తే యొక్క శెట్టిగుంట నుండి తిరుపతికి ఎటువంటి వాహనం అనేది తిరుపతికి వెళ్ళదు, ఇట్లా ఈ పక్కకు వెళ్ళదు అనేది వీళ్ళు ప్రకటిస్తున్నారు.
ఈ పక్కకి వెళ్ళదు.
ఇది ప్రకటిస్తున్నారా?
ప్రకటిస్తున్నాం
ఇది మీ ప్రకటన
పూర్తిగా.
మొత్తం. ఇక్కడ కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు పోరాడుతున్నాము,
అంతా ఒకటే. మేము ఇక్కడ సెట్టుకుంటే కులం మతం ఏం లేదు మనకు, మనమంతా ఒకటే.
అంతే. మాకు రాయచోటి కావాలి, ఓ రాయచోటి వద్దు.
మనకు రైచీటు వద్దు, మనకు రాయంపేట ముద్దు మనకు.
రైట్. ఇదే ప్రకారము ప్రతి ఒక్క మండలానికి మీరేం అల్టిమేటం ఇస్తారో ఇవ్వండి. ప్రతి మండలానికి మన చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఎట్లా మీరు ఆహ్వానిస్తారో ఆహ్వానించండి, పిలవండి, పిలుపునివ్వండి.
ఓకే, పిలిపిస్తాం అందరికి, పిలిపించి అంతా రాస్తారు. ఓకే స్వామి, ఇది తొందరగా చేయకుండా అంటే
పక్కన వాళ్ళకి లక్ష్మి గారు పిలుపునివ్వండి, మీ యొక్క మెసేజ్ పంపిస్తాము.
లక్ష్మీగారిపల్లి పల్లెల్లో లక్ష్మీగారపల్లి, కరగారపల్లి, యానాత్పల్లి, సెట్టిగుంట పంచాయతీలు ఎన్ని ఉన్నాయో అంతా వచ్చి మనము
ఓకే పాయింట్ చెప్పండి, చెప్పండి.
మీటింగ్ ఫస్ట్ రోజు చంద్రబాబు నాయుడు రాయంపేటలో నేను అధికారంలోకి వచ్చినాక ప్రజలారా నాకు ఓటు పోయింది, అధికారం వచ్చినాక రాజంపేట జిల్లా చేస్తామని చెప్పినారు.
మరి మాట మీద నిలబడుతున్నారా?
ఈ మాట పైన ఎందుకు నిలబెట్టడం లేదు కూటమి?
ఆయన మినిస్టర్కు భయపడుతున్నారు కాబట్టి.
ఏ మినిస్టర్తో ఎందుకు?